శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్తున్నటువంటి 5 రాశులలో జన్మించినటువంటి వారి కమ్ముకున్నటువంటి దారిద్ర్యం నేటి నుంచి పటాపంచలైపోతుంది, వెలుగు చూడబోతున్నారు. ఒక అదృష్టాన్ని అసలు వాళ్ళ జీవితంలో ఇన్నాళ్ళు లేనిటువంటి అదృష్టాన్ని ఈరోజు కల్లారా చూడబోతున్నారు. అదే మరి నేటి నుండి రేపు శని త్రయోదశి. ఈ శని త్రయోదశి నుండి వాళ్ళకి ఇంకా కర్మలన్నీ కూడా పటాపంచలైపోయినట్టే. ప్రత్యేకంగా చెప్తున్నాను. ఇప్పుడు 5 రాశులు ఎవరంటే ఏళ్ళనాటి శనితో ఇబ్బంది పడుతున్నటువంటి మకర రాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు, అష్టమ శనితో బాధపడుతున్నటువంటి karkataka rashi వారు, అర్ధాష్టమ శనితో ఇబ్బంది పడుతున్నటువంటి vruschika rashi వారు. ఈ 5 రాశులు నేటి నుండి వీరికి కమ్ముకున్నటువంటి దరిద్రం అంతా కూడా పటాపంచలు కాబోతుంది. ఎందుకంటే రేపు శని త్రయోదశి కదా. రేపు శని త్రయోదశి కాబట్టి ఎంతో మంచి మేలు జరుగుతుందండి మీకు. ఇప్పుడు అవకాశం అనేది ఇప్పుడు మీకు కలిగించాడు ఆ భగవంతుడు. ఆ శని త్రయోదశి నాడు ఎన్ని అంటే దాదాపుగా ఈ రాశులకు వచ్చే అదృష్టం ఏది కలగకపోవచ్చు, వేరే వేరే రాశులకు కలగకపోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఈ కాలమానం ప్రకారము, ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ప్రకారము శని కుంభరాశిలోకి రావడం, ఈ 2024 సంవత్సరాన్ని మొత్తం కూడితే 8వ నంబర్ రావడం, మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్ఘాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడు ఉండడం, ఇది చాలా చాలా మేలైనటువంటి విషయం అండి. అందుకే ఈ 5 రాశులలో జన్మించినటువంటి వారు ఉదయం లేవగానే మంచిగా చక్కగా ఈ ఒక్క రోజైనా బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవండి. చక్కగా 3 గంటల 30 నిమిషాలు, 3 గంటల 45 నిమిషాలు అయినా పర్వాలేదు, చక్కగా బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవండి. ఇప్పుడు టైం ఎక్కువగా వచ్చినట్టు కనిపిస్తుంది అక్కడ. ఆ రోజు చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం మీకు కమ్ముకుంటుంది. ఆ రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేవండి, చక్కగా నిద్రలేసేసి తలస్నానం చేయండి. తలస్నానం చేసి మీరు మీ ఇష్ట దైవాన్ని పూజా మందిరంలోకి వెళ్ళి, మీ ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలోకి వెళ్ళి నమస్కరించుకొని చక్కగా 2 దీపాలు వెలిగించండి. అక్కడ నుండి మీకు దగ్గరలో ఏదైనా ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, లేదంటే వేరే వేరే దేవస్థానాలలో ఉన్నటువంటి నవగ్రహాలు కానివ్వండి, ఇక్కడ వెళ్ళి శని ప్రత్యేకంగా శనీశ్వరుని ఆలయాలు కనుక ఉంటే, ఆ శని త్రయోదశి నాడే కాబట్టి శనీశ్వరుని ఆలయాలు ఉంటే అక్కడికి వెళ్ళండి. ఇంటి దగ్గర నుండి ఒక నల్ల నువ్వుల నూనె బాటిల్ తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి శనికి తైలాభిషేకం జరిపించండి. అలాగే ఒక తమలపాకు కానీ, ఒక అరటిపండు ఆకు కానీ, అరిటాకు కానీ, తమలపాకు కానీ, లేదంటే అది రెండు లేకపోతే ఒక కనీసం ఒక రావి చెట్టు ఆకైనా పెద్దది, చక్కగా ఆ ఆకుకి తేనె పూయండి.
ఒక చిన్న తేనె బాటిల్ తీసుకెళ్ళండి, దాన్ని నిండుగా చక్కగా తేనె పూసేయండి. పూసేసి చక్కెర ఒక పిడికెడు చక్కెర ఆ తమలపాకు కానీ అరిటాకు కానీ రావి చెట్టాకు కానీ చల్లండి. ఒక అరటిపండు తీసుకుని బాగా పండిన మచ్చలు మచ్చలుగా ఉండాలి అరటిపండు. మచ్చల అరటిపండ్లు అంటారు కదా, బాగా పండితే వాటి మీద మచ్చలు ఏర్పడతాయి. అవి చీమలు చాలా ఇష్టంగా తింటాయి, అరటి పండ్లను చాలా ఇష్టంగా తింటాయి. ఎందుకంటే మధురంగా ఉంటుంది ఆ ఫలం. ఆ అరటి పండు ఫలం, అరటి పండు అనేది కూడా మధుర ఫలంగా ఉంటుంది. అది ఎప్పుడు కూడా అరటి పండును మనం పసరుగా ఉన్నప్పుడు బాగా మిడిల్గా పండినప్పుడు తింటే అది మనకు ఆరోగ్యానికి హాని చేస్తుంది. అదే బాగా పండినటువంటి అరటి పండును తింటే డైజెషన్ బాగుంటుంది. అలాగే ఆ చీమలకు అమృత ఫలంగా లభిస్తుందండి. ఆ చీమలకు చాలా అద్భుతంగా అమృత ఫలం అయిపోతుంది అది. దానికి తోడుగా మళ్ళీ మనం తేనె పూస్తున్నాం, అదేవిధంగా చక్కెర చల్లుతుంటాం కాబట్టి అది మంచిగా చక్కగా మధుర ఫలంగా తింటుంది, చీమలు ఆహారంగా తీసుకుంటాయి. అప్పుడు శని సంతృప్తి పొందుతాడు. ఎస్, అదే టైంలో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే, మనం ఇంత చక్కటి ప్రయోజనాలు కలిగినప్పుడు శనిని మనం సంతోషపరచాలి. అలా సంతోషపరచాలంటే మనం తప్పకుండా శని హోమం జరిపించుకోవాలి. మీరు ఎక్కడో ఉండి ఎక్కడికో అంటే మీరు ఎక్కడెక్కడో దూర దూర ప్రాంతాలలో ఉండవచ్చు, శని హోమం అనేది కూడా మీకు వీలు కాకపోవచ్చు. కాబట్టి మేమే ఆ శని హోమాన్ని జరిపిస్తాను. ఆ శని హోమం నేనే జరిపిస్తానండి. మీరు చేయవలసిందల్లా మీ పేరు, మీ గోత్రనామాలన్నీ కూడా మాకు పంపించినట్టయితే నేను శని హోమం జరిపించి చక్కగా ఆ వీడియో కూడా మీకు వాట్సాప్ చేస్తాను. ఇక మీకున్నటువంటి దారిద్ర్యం అంతా కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అనేది ఇప్పుడు ఈ 5 రాశులకు కలిగింది. మీనరాశులకు వెళ్ళిన తర్వాత మకర రాశి వారికి ఏలినాటి శని కంప్లీట్ అయిపోతుంది. దానికి ముందున్నటువంటి మేషరాశికి ఏలినాటి శని ప్రభావం పడుతుంది. అంటే కాంబినేషన్లో అదృష్టం అంటే అదృష్టవంతులు అంటే వీరేనండి. ఎవరు? మకర రాశి వారు, కుంభరాశి వారు, meena rashi వారు, karkataka rashi వారు, vruschika rashi వారు. ఇప్పుడు ఒక అడుగు ముందుకెళ్ళిన తర్వాత మనకు కర్కాటక రాశికి వారికి అష్టమ శని పోయి సింహరాశి వారికి మొదలవుతుంది. vruschika rashi వారికి అర్ధాష్టమ శని పోయి danassu rashi వారికి మొదలవుతుంది. అంటే ఈ కాంబినేషన్లో ఇప్పుడు వీరు అదృష్టవంతులు, ఇప్పుడు వీరు చాలా చాలా అదృష్టవంతులు అండి. కాబట్టి వీరు చేయవలసినటువంటి కార్యక్రమం ఇప్పుడే నేను చెప్పాను కదా, శని హోమం తప్పకుండా జరిపించుకోవాలి. నేను చెప్పినటువంటి ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్ర చేసి నేను చెప్పినటువంటి కొన్ని కొన్ని విషయాలు మీకు మంచి మేలు చేస్తాయండి. నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క పని మీకు మంచి అభివృద్ధిని కలిగిస్తాయి.
కాబట్టి శనీశ్వరుని అనుగ్రహం అనేది కూడా చాలా గొప్పదండి. ఎందుకంటే మన ఇంట్లో మానసిక ఒత్తిడి ఎదురవుతున్నట్టు అనిపించిన, భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చేటువంటి పరిస్థితులు మీకు కనిపిస్తున్నా, భవిష్యత్తులో ఫ్యూచర్లో ఇలాంటివన్నీ సమర్థవంతంగా మనకు ఎదుర్కోవడానికి రాబోయే 30 సంవత్సరాలలో చక్కగా మన పిల్లలు చదువుకొని విదేశాలకు వెళ్ళి వ్యాపారాలు చేస్తూ కోట్లు సంపాదించాలన్న ఉన్నటువంటి రుణ బాధల నుంచి విముక్తులయ్యే విధంగా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకాలుగా సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఈ శని త్రయోదశి నుండి నేను చెప్తున్నటువంటి ఈ 5 రాసులకు వారి యొక్క జీవన విధానంలో మార్పులు జరగబోతున్నాయి. ఎన్ని కష్టాలైనా ఉండనివ్వండి, ఎన్ని కన్నీళ్ళైనా రాలేనివ్వండి, ఇక నుంచి ఆ కష్టాలకు కన్నీళ్లకు ముగింపు పలకాల్సింది. మిగతా రాశులకు అదృష్టం లేదండి ఈ రాశులకు ఉన్నట్టుగా. మీరు అనుకుంటున్నారు అయ్యో ఏళ్ళనాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, మరి ఈ శని హోమం జరిపించుకుంటున్నారు కాబట్టి, శని త్రయోదశి నాడు జరుపుకుంటున్నారు కాబట్టి మీకేం సమస్య అండి? 30 సంవత్సరాలు మీకు ఒక చిన్న చీమతో కూడా హాని జరగదు, గుర్తుపెట్టుకోండి. అలాంటి జాతకాన్ని మీరు పొందబోతున్నారు శని త్రయోదశి నుండి. అంటే రేపటి, సుమారుగా రేపటి నుండి ఇంకా మీరు అంచెలంచెలుగా ఎదగడమే. వ్యాపారంలో చక్కగా వ్యాపారాభివృద్ధి అనేది కూడా తప్పకుండా కలుగుతుంది. వ్యాపారంలో నష్టాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు వ్యాపారాభివృద్ధి అనేది కూడా మీకు తప్పకుండా కలుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్, ఉద్యోగంలో మీకు మేలికగా ఉన్నటువంటి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనస్సు సంతృప్తి పడుతుంది. ఆశ అనేది అది ఎక్కువగా ఆశ అనేది కూడా ఉండకూడదు, ఆశను కట్ చేసుకోవాలి. మనిషి జీవన విధానంలో నాకు తెలిసి మనిషి ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలనే ఒక ఆలోచనలో ఉంటారు. ఇప్పుడు ముఖేష్ అంబానీ, ధీరుభాయ్ అంబానీ వాళ్ళ కొడుకు ముఖేష్ అంబానీ ఉన్నారు. వాళ్ళ ఒక 10 తరాలు కూర్చొని తినేంత ఆస్తి ఉన్నప్పటికీ అతను ఇంకా కష్టపడుతూనే ఉన్నాడు. మనిషి స్వభావం నైజం అంతే, ఖాళీగా కూర్చోరు, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అంతే. దానికి ఎండ్ కార్డ్ అనేది పడదండి. మనం పోతేనే మనకి ఎండ్ కార్డు పడుతుంది, అంతేగాని సంపాదనకు ఎండ్ కార్డు పడదు. కాకపోతే ఏంటంటే మనిషి ఆశాజీవి ఈ రేంజ్లో సంతృప్తిగా బ్రతికితే చాలు అని. ఇప్పుడు ఉదాహరణకి ఏమీ లేని వాళ్ళు ఏమనుకుంటారంటే, నాకు ఒక ఇల్లు ఉంటే, బ్యాంక్ బ్యాలెన్స్ 10 లక్షల రూపాయలు ఉంటే, నా పిల్లల్ని బాగా చదివించుకొని కాలు మీద కాలు వేసుకుని ఇంతే ఇక నాకు చాలు అంటాడు నార్మల్గా ఉన్నటువంటి వ్యక్తులు.
ఇవి కామన్గా ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఎక్కువగా ఆలోచిస్తుంటారు. 100 కోట్లు ఉన్నవాడు కూడా ఒక 1000 కోట్లు కావాలని ఆస్తిని ఆలోచిస్తుంటారు. తృప్తి లేని జీవితం అండి. ఒకవేళ ఈయన అన్నట్టుగానే 10 లక్షల బ్యాంకు బ్యాలెన్స్, పిల్లలు బాగా చదివించుకొని సొంత ఇల్లు కట్టుకొని అక్కడ ఉన్నాడంటే అక్కడితో అయిపోతుంది అతని వ్యవహారం. ఇంకా ఇంకొక ఇల్లు కట్టుకోవాలి, లేదంటే 1 కోటి రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి, ఇంకా స్థలాలు కొనాలి, పొలాలు కొనాలి, ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోండి ఒకటేనండి, నేను పదే పదే చెప్తున్నాను, మీరు తప్పుగా అనుకోవద్దు. మనం డబ్బు వెంట ఎప్పుడు పరిగెత్తకూడదు, డబ్బు మన వెంట పరిగెత్తేలా చేసుకోవాలి. అలాంటి వాళ్ళే బాగుపడతారు, కోటీశ్వరులు అవుతారు, నంబర్ 1 పొజిషన్కి వెళ్తారు. అంతేనండి, నేను చెప్పేది అక్షరాల నిజం. మనం ఏదైనా కూడా డబ్బు మీద వ్యామోహంతో మానవత్వం మర్చిపోయి మానవతా విలువలను మనం భ్రష్టు పట్టిస్తున్నాం డబ్బు మీద వ్యామోహం చెంది. అంటే ఇక్కడ ఏంటంటే చాలా రకాలుగా రకరకాల ఇబ్బందులు గురవుతున్నారండి. ఈరోజు ఒక పార్టీ నుండి ఇంకో పార్టీకి మారడానికి కారణం ఏమంటారు? ఎందుకు? డబ్బు మీద వ్యామోహం, వాళ్ళు సంపాదించుకున్న ఆస్తుల మీద ప్రాబ్లమ్స్ గురవుతాయని చెప్పేసి ఇంకో పార్టీ నుండి ఇంకో పార్టీకి చేరడం జరుగుతుంది రక్షణగా. కాబట్టి ఇవన్నీ సహజంగానే ఉంటాయి కావచ్చు, కానీ కొంచెం మనం జాగ్రత్తగా ముందుకు అడుగులు వేయగలిగితే మాత్రం మంచి జరుగుతుందండి. నేను చెప్పినట్టుగా తప్పకుండా ప్రతి ఒక్కరు శని హోమం జరిపించుకోండి. ముఖ్యంగా మకర కుంభ మీన రాశుల వారు, కర్కాటక వృశ్చిక రాశి వారికి శని హోమం జరిపించుకోవడం ద్వారా ఎంతో మేలు జరుగుతుందండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవచ్చని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకున్న. సర్వే జనా సుఖినో.